కాంగ్రెస్ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వంగవీటి మోహన్ రంగారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ తారీఖున సంవత్సరంలో ఇదే రోజున అతి దారుణంగా కనీ విని ఎరుగని రీతిలో దారుణంగా హత్య చేయబడ్డాడు. ఇప్పటికీ ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఆ సంఘటన చాలా మందికి, అంటే ముప్పై ఐదు సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకి అదేంటో తెలియదు. మేము ఇప్పుడు అరవై ఐదు సంవత్సరాలు ఉన్నాం కాబట్టి అప్పుడు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువకులం మేము. వంగవీటి మోహన్ రంగారావు గారు ఆ రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచినటువంటి ఒక శాసనసభ్యుడిగా అనేకమైన ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆ రోజుల్లో ఎన్నికలు జరిగితే వంగవీటి మోహన్ రంగారావు గారు ఒక కార్పొరేటర్గా విజయవాడలో గెలిచాడు. ఆయన్ని శాసనసభ్యుడిగా నిలబెడితే కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన్ని ఓడించాలని ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారు ప్రతి సందు తిరిగాడు, ప్రతి గొంది తిరిగాడు. కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ఓడిపోయింది. కానీ వంగవీటి మోహన్ రంగా విజయవాడ నడిబొడ్డులో కాంగ్రెస్ జెండా ఎగరేసి శాసనసభ్యుడిగా వెళ్ళాడు. అంత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా విజయవాడలో ప్రజాదరణ పొందినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగారావు గారు. ఆ తర్వాత ఒక శాసనసభ్యుడిగా అనేకమైన ఉద్యమాలు చేశారు. ఎన్టీ రామారావు గారికి వ్యతిరేకంగా, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రి కాదు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. చివరికి ఆయనకు రక్షణ లేదు అని నడి రోడ్డు మీద ఇంటి దగ్గరికి దగ్గరలోనే ఇలాగే పేవ్మెంట్ ఉంటే దాని మీద నిరాహార దీక్ష చేస్తున్నారు. ఆ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి సమయంలో అర్ధరాత్రి పూట, అంటే తెల్లవారుజామున పొగ బాంబులు వేసుకుంటూ బాంబులు వేసుకుంటూ వెళ్ళి దారుణంగా నరికి చంపారు.